నేడు ప్రారంభమైన తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కు సంతాపం తెలిపిన మంత్రులు. ycp పార్టీకి సంచలన సవాల్ విసిరిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, రౌడీలు గూండాలకు భయపడను అంటూ హెచ్చరిక. యూరియా కోసం ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ నేతలు అరెస్ట్ చేసిన పోలీసులు. పవన్ నాదెండ్లపై సంచలన వ్యాఖ్యలు చేసిన ycp మాజీ మంత్రి అమర్నాథ్, ఋషికొండ ప్యాలెస్ పై కొత్త డ్రామా చేస్తున్నారు అంటూ ఆగ్రహం. నేడు చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యటించిన ఏపీ సీఎం కృష్ణమ్మకు జలహారతి పట్టిన చంద్రబాబు. వనస్థలిపురంలో గణపతి లడ్డు చోరీ, కెమెరాకు చిక్కిన దుండగులు, గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు. గణేష్ ఉత్సవాల వేళ మెట్రో సేవల పొడిగింపు. అన్ని టెర్మినల్ స్టేషన్ల నుంచి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు చివరి రైలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే మాగంటితో తనకు ఉన్న సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగే తెలంగాణ రాజకీయాల్లో ఆయన పోషించిన పాత్రను సీఎం కొనియాడారు. అనంతరం అనుకోని పరిస్థితుల్లో అనారోగ్యం కారణంగా మాగంటి జూన్ ఎనిమిదిన మరణించడం తెలంగాణ అసెంబ్లీలో సభ్యులతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు తీరని లోటని సీఎం తెలిపారు.
సౌమ్యుడు, మితభాషి మాగంటి గోపి. వారు చాలా తక్కువ మాట్లాడతారు. చూడడానికి క్లాస్ లీడర్గా కనిపించిన మాగంటి గోపీనాథ్ ఒక మాస్ లీడర్. జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉండే ఆ నియోజకవర్గంలో ఉండే బస్తీలలో పేదలతో వారికి ఉన్న సన్నిహిత సంబంధాలే, రాజకీయాల పరిస్థితులు ఆటుపోట్లు ఉన్నా మూడుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై ఆ ప్రాంత ప్రజలకు వారు సేవలు అందించడం జరిగింది. తెలంగాణ శాసనసభ సభ్యులు శ్రీ మాగంటి గోపి వారి కుటుంబానికి.
తన ఆఖరి శ్వాస వరకు ప్రజల కోసమే పనిచేస్తానని తెలిపారు. Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రూరల్ ఎమ్మెల్యేను లేపేస్తే డబ్బే డబ్బు అని కొందరు వ్యక్తులు మాట్లాడుతున్న వీడియో నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా కోటంరెడ్డి దానిపై స్పందించారు. రౌడీలు గూండాలకు భయపడే వ్యక్తిత్వం కాదని, విద్యార్థి నేతగా విద్యార్థులపై జరుగుతున్న రౌడీయిజాన్ని తరిమికొట్టిన చరిత్ర తమ సొంతమన్నారు. తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదన్న ఎమ్మెల్యే కోటంరెడ్డి తన కోసం నిలబడిన కార్యకర్తలు, తనని నమ్ముకున్న ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తానని, దేన్నైనా ఎదుర్కొంటానని తెలిపారు.
ఇది కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కుట్ర, ఆయన అనుచరులని కూడా చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సాక్షి రోత media, Y S R Congress party social media, ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు. రాజ్యాధికారం కోసం, రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంప చంపించే సాంప్రదాయం మీ డిఎన్ఏలో ఉంది కానీ మా కుటుంబంలో అది లేదు. ఆస్తుల కోసం, అంతస్తుల కోసం తోడబుట్టి వారిని వేధించి వెంటాడే చరిత్ర మీ డిఎన్ఏలో ఉంది కానీ మా డిఎన్ఏలో లేదు. దాన్ని కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది. ఇక ఈ బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు. ఎందుకంటే విఆర్ఏ స్కూల్లో విద్యార్థిగానే ప్రజా ఉద్యమాల్లో పోలీస్ స్టేషన్లు చూసి ఉన్నా, పోరాటాలు చూసి ఉన్నా, విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా విద్యార్థుల మీద ఆనాడు nellore నగరంలో ఇరవై ఐదేళ్లు రాజ్యాధికారం నాదే అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వారి మీడియా, వారి అనుచరులు పదే పదే మాట్లాడుతున్న రోజుల్లో సర్వశక్తివంతుణ్ణి, నన్ను ధిక్కరిస్తే అణిచివేస్తా అని ఆనాడు కూడా చాలా బెదిరింపులు చేశారు. ఎదుర్కొనే
శాఖ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నాకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు పలువురు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయా పోలీస్ స్టేషన్లకు వారిని తరలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రైతన్నలకు ఎరువులు సరఫరా చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని నినాదాలు చేశారు. రైతన్నలకు యూరియా వెంటనే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ దోషం, రైతన్నకు మోసమంటూ నినాదాలు చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం.